Andhra Pradesh Telangana రాష్ట్రాలకు సంబంధించి బలంగా అల్పపీడనం అండి. నేడు ఏపీకి అతి భారీ వర్షాలు, తెలంగాణకు భారీ వర్షాలని చెప్పేసి అటు అమరావతి వాతావరణ శాఖ, హైదరాబాద్ వాతావరణ శాఖ రెండు తెలియజేస్తున్నాయి. ఇవాళ శుక్రవారం ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో వాతావరణం ఎలా ఉంటుంది, అల్పపీడనం పరిస్థితి ఏంటి, దక్షిణ భారత వాతావరణం ఎలా ఉండబోతుంది అని భారత వాతావరణ శాఖ కూడా కొన్ని విషయాలు చెప్పింది. మనం ఇప్పుడు ఆ విషయాలు మాట్లాడుకుందాం. ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ వరకు కోస్తాంధ్ర యానంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. తాజా బులెటిన్ లో ఈ విషయాలు తెలిసిందండి. తెలంగాణ, తమిళనాడు నుంచి ఇరవై ఏడు వరకు ఈ నెల అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పింది. అలాగే ఇవాళ శుక్రవారం తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పింది. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో ఒక వారం పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ఐఎండీ చెప్పిందండి. ఐదు రోజుల పాటు దక్షిణ భారతం అంతటా గాలి వేగం కూడా గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్లు ఉంటుందని తెలిపింది. బంగాళాఖాతంలో అల్పపీడనం క్రమంగా బంగ్లాదేశ్ వైపు కదులుతా ఉంది. దీని కారణంగా బంగాళాఖాతం సముద్ర మట్టానికి మూడు కిలోమీటర్ల ఎత్తు నుంచి ఐదు నుంచి కిలోమీటర్ల ఎత్తు వరకు మేఘాలు ఉన్నాయి. దీనికి తోడు ఒక ద్రోణి కూడా ఉంది. అది తెలంగాణ కోస్తాంధ్రపై ఉంది. దానివల్ల మేఘాలు సముద్ర మట్టం నుంచి ఐదు కిలోమీటర్ల ఎత్తుకు ఉన్నాయి. ఒక షాకింగ్ విషయం ఏంటంటే విఫా తుఫాన్ వచ్చే ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర బంగాళాఖాతంలోని అల్పపీడనంతో కలిసే అవకాశం ఉందని, అది గాని జరిగితే ఇప్పుడు అతి కొంత బలహీనపడుతుందని, అయితే అది కలిసిన తర్వాత ఒక అల్పపీడనం ఇరవై నాలుగు గంటల్లో ఏర్పడుతుందని ఐఎండీ వారు అంచనా వేసిందండి. శాటిలైట్ లైవ్ అంచనాల ప్రకారం ఇవాళ ఏపీ, తెలంగాణలో రోజంతా మేఘాలుంటాయి. తెలంగాణలో రోజంతా ముసురు వాన పడుతూనే ఉంటుంది. మధ్యాహ్నం తర్వాత కొంత వాన స్థాయి పెరగవచ్చు. చాలా ప్రాంతాల్లో వర్షం తేలికపాటి నుంచి మోస్తారుగా ఉంటుంది. ఒకటి రెండు చోట్ల మాత్రం భారీగా పడే ఛాన్స్ ఉంది. అయితే అతి భారీ వర్షాలు ఇవాళ పడే అవకాశం కనిపించట్లేదని చెప్తా ఉంది. ఆంధ్రప్రదేశ్లో అయితే ఇవాళ రాయలసీమలో వర్షం చాలా తక్కువే పడుతుంది. కానీ కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలో మాత్రం రోజంతా తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షం పడుతుందని చెప్తుంది. అయితే ఉత్తరాంధ్రలో ఒక రెండు చోట్ల భారీ వర్షం పడే అవకాశాలు ఉన్నాయని చెప్తా ఉంది. అతి భారీ వర్షాలు మాత్రం లేనట్టు, విపరీతమైనటువంటి వానలు, ఎక్కువ సెంటీమీటర్లు కురిసే వానలు లేనట్లే. ఎందుకంటే అల్పపీడనం దూరంగా వెళ్లిపోయింది. అది ఇరవై ఐదున ఈ నెల ఇరవై ఐదు తేదీన బంగాళాఖాతంలో అంటే ఈ రోజు తీరం వెంబడి దాటబోతుంది. అంటే అల్పపీడన ప్రభావం మన తెలుగు రాష్ట్రాలపై క్రమం క్రమంగా తగ్గిపోతున్నట్లే. అది నేలపై తిరుగుతూ తిరిగి ఇరవై ఏడున తెలుగు రాష్ట్రాల వైపు వచ్చే ఛాన్స్ కనబడుతుందని చెప్తున్నారు. గాలిలో వేగం అరేబియా సముద్రంలో గంటకి అరవై కిలోమీటర్ల వేగంగా ఉంది. ఏపీలో గంటకు పదహారు గంటల్లో గంటకు పద్దెనిమిది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. అల్పపీడనం వల్ల బంగాళాఖాతంలో గాలి వేగం గంటకు యాభై రెండు కిలోమీటర్లుగా ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం బంగ్లాదేశ్ కింద అల్పపీడనం ఉంది. అది ఇరవై ఐదవ తేదీ అంటే ఈ రోజు ఉదయం ఐదు గంటలకి బంగాళాఖాతం తీరం దాటే అవకాశం ఉంది.
తీరం దాటినా అది బలహీన పడకపోవచ్చు. కాకపోతే తీరం దాటడం, దూరంగా వెళ్లడం వలన మన తెలుగు రాష్ట్రాలపై దాని ప్రభావం చాలా తక్కువ ఉంటుంది. ఉష్ణోగ్రతలు రెండు రాష్ట్రాల్లో బాగా తగ్గి తెలంగాణలో ఇవాళ మాక్సిమం ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ ఉంది. ఏపీకి వచ్చేటప్పటికి ఇంకా తగ్గి ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ముప్పై డిగ్రీల కంటే తగ్గితే మనకు కాస్త చల్లదనం ఫీల్ కలుగుతుంది. తేమ పగటి వేళల్లో డెబ్బై డెబ్బై తొమ్మిది శాతం ఉంటే ఏపీలో వచ్చేసి ఎనభై ఏడు శాతమే ఉంటుంది. రాత్రి వేళ తెలంగాణలో ఎనభై ఎనిమిది శాతం ఉంటే ఏపీలో తొంభై ఒక శాతమే ఉంటుంది. తేమ శాతం డెబ్బై శాతం దాటితే జల్లులు పడతాయి. ఎనభై శాతం దాటితే మోస్తారు వర్షం పడుతుంది. తొంభై శాతం దాటినట్లయితే భారీ వర్షం పడుతుంది. దీన్ని బట్టి ఇవాళ ఏపీలో రాత్రి వేళ భారీ వర్షం పడుతుందని మనం అందరం అంచనాకు రావచ్చు. ఓవరాల్ గా పిక్చర్ చూస్తే చాలా బాగుంది. ముఖ్యంగా తూర్పు ఆసియాలో ఒక తుఫాను, రెండు అల్పపీడనాలు ఉన్నాయి. తుఫాను ఫిలిప్పీన్స్ దగ్గర ఉంది. చైనా పక్కన ఫ్రాన్సిస్కో అనే బలమైన అల్పపీడనం ఏర్పడతా ఉంది. ఉత్తర మెరీనా దీవుల్లో పన్నెండు వాట్స్ అనే బలమైన అల్పపీడనం ఉంది. వీటి వల్ల చాలా మేఘాలు తయారవుతాయా. ఆసియా అంతటా అవి విస్తరిస్తూనే ఉంటాయట. అంటార్క్టికా నుంచి వచ్చే గాలులు చల్లని గత వారం మేఘాలు మూసుకొస్తాయి. అవి ప్రస్తుతం హిందూ మహాసముద్రంపై ఉన్నాయి. వీటి వల్ల భారీగా వర్షం పడుతుంది. ఈ మేఘాలు ఒక వారం పాటు కూడా ఉంటాయని చెప్తున్నారు. అందువల్ల మన తెలుగు రాష్ట్రాల్లో వారం పాటు వర్షాలు కురిసే అనుకూలత వాతావరణం ఉన్నట్లే. ఇది రైతుకు కొంత మేలు చేస్తుంది. వాగులు వంకలు పొంగుతాయి. లోతు ప్రాంతాల ప్రజలకు సమస్యలు కూడా కలుగుతా ఉన్నాయి. ప్రస్తుతానికి అప్రమత్తంగా ఉండడం అనేది మంచిదని చెప్పేసి భారతీయ వాతావరణ శాఖ తెలిపిందండి. ఈ విషయంలో మన తెలుగు ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.